ఆంధ్రప్రదేశ్ శాసనసభ చరిత్రలో మొదటిసారి పిఎస్సి సభ్యుల కమిటీకి సంబంధించి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. చరిత్రలో మొదటిసారి. కారణం వెరీ సింపుల్, ప్రతిపక్షానికి పిఎస్సి చైర్మన్ ఇవ్వకూడదు అని. అసలు పిఎస్సి చైర్మన్ ఇవ్వాలి అంటే ఎన్నికలు జరగాలి, ఆ ప్రతిపక్షం నుంచి ఇంతమంది ఉండాలి, ఇటువంటివి ఉండనే ఉండవు. అపోజిషన్ పార్టీలకు పిఎస్సి చైర్మన్ ఇవ్వడం అనేది ఏ రాష్ట్ర శాసనసభలోనైనా దేశ పార్లమెంట్లోనైనా ఎప్పుడూ జరిగేదే. దానికి అపోజిషన్లో ఉన్న పార్టీకి ఎంతమంది సభ్యులు ఉన్నారు, ఇది అసలు సమస్యనే కాదు. సో మొత్తం మీద చరిత్రను తిరగరాస్తూ ప్రజాస్వామ్యాన్ని మరింత బలహీనం చేసుకుంటూ ఆంధ్రప్రదేశ్ సర్కార్ అయితే పిఎస్సి చైర్మన్ పదవి అపోజిషన్కి ఇవ్వడం లేదు. దానికి వాళ్ళు మళ్ళీ టెక్నికల్గా సాకులు ఎత్తుక్కొని పిఎస్సి సభ్యుడిగా నియామకం జరగాలంటే మొత్తంలో 10% మంది ఓటేయాలి కాబట్టి 175లో 10% మంది ఓటేయడానికి వైసీపీకి లేదు కాబట్టి వాళ్ళు ఇంక ఎలిజిబిలిటీ రాదు కాబట్టి మన వాళ్ళకి పిఎస్సి చైర్మన్ ఇవ్వకుండా మనమే దాన్ని ఉంచేసుకోవచ్చు అని. పిఎస్సి చైర్మన్ అనేది చాలా కీలకం. ఇప్పుడు ఈవెన్ దేశవ్యాప్తంగా కూడా 2G scam అయితే ఏముంది, కోల్ స్కామ్ అయితే ఏముంది, కామన్వెల్త్ గేమ్స్ స్కామ్, ఇవన్నీ కనుక బయటకు తీసేస్తే పిఎస్సిని అంటే ప్రభుత్వం పెట్టే ఖర్చులను ప్రతిదీ కూడా వీళ్ళు గమనిస్తూ ఉంటారు. చాలా కీలకం ప్రజాస్వామ్యానికి ఇది. అసలు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఫస్ట్ టైం దానికి ఎన్నికలు జరగడం. ఇది ఇంత ఎవరు ఆ జోలికి పోరు. ఫర్ ఎగ్జాంపుల్ పోయినసారి పయ్యావుల కేశవ్ గారికి ఇచ్చారు, సరే 10% వాళ్ళకు ఉంది కదా అనుకున్నారనుకోండి. మరి ఒకవేళ ఒక సభ్యుడిగా ఎన్నిక అవ్వడానికి అవకాశం ఉందేమో, 12 మంది సభ్యులు ఉంటారు కమిటీలో, 3 మండలి నుంచి 9 శాసనసభ నుండి. మరి సభ్యులను ఎన్నుకున్న తర్వాత సభ్యులందరూ కలిసి చైర్మన్ ఎన్నుకుంటారని అప్పుడు ఒక సాగు పెట్టిందంటే పయ్యావుల కేశవ్ గారికి వచ్చేది కాదు కదా. ఎవరు ఇటువంటి ఎత్తుక్కోకూడదు, బై డిఫాల్ట్గా అపోజిషన్కి ఇవ్వాలి. కానీ వీళ్ళు ఇవ్వడం లేదు. మొత్తం అంతే, దాదాపు ప్రతి వ్యవస్థ రోజు రోజుకు ధ్వంసం అయిపోతుంది. ప్రజలకు కూడా ఈ వ్యవస్థలు ధ్వంసం అయిపోతూ ఉంటే మద్దతు ఇస్తూ ఉన్నారు. భవిష్యత్తులో దూల తీరడానికనే అన్ని ఇట్లా ధ్వంసం అయిపోతే వాళ్ళకైనా దూల తీర్చుకోవడానికి సిద్ధంగానే ఉండాల్సి ఉంటుంది, నో డౌట్ లేదు. ఈ క్రమంలో ఈ పిఎస్సి సభ్యుల అంటే వైసీపీ నుంచి నామినేషన్ వేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక కీలక ప్రకటన చేశారు. చరిత్రలో మొదటిసారి దీనికి ఎన్నికలు జరుగుతున్నాయి, అపోజిషన్కి ఇవ్వకూడదని చెప్పి వాళ్ళు నిర్ణయం తీసుకోవడం ఏ ప్రజాస్వామ్య దేశంలో కూడా ఇలా జరగదు. ఒక కేవలం తాలిబాన్లు పాలిస్తున్న ఆఫ్ఘనిస్తాన్లో మాత్రమే ఇలా జరుగుతుంది. ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నటువంటి వీళ్ళు దీనికి ఎన్నికలు పెట్టారు, మేము ఆ ఎన్నికలను బహిష్కరిస్తూ ఉన్నామని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇది ఒక ప్రకటన రిలీజ్ చేశారు, మేము ఆ ఎన్నికలను బహిష్కరిస్తూ ఉన్నాము అని.
సో ఒక అపోజిషన్కి ఇవ్వకుండా పిఎస్సి, సరేలేండి అధికారంలో ఉంటే వ్యవస్థలు అన్నీ కూడా మన గుప్పెట్లోనే ఉండాలి అని చెప్పి అంత ఛత్రాధిపత్యం చేయాలనుకుంటే అల్టిమేట్ దానికి నియంతృత్వానికే దారితీస్తుంది. జనానికి కూడా ఇటువంటి బాగా ఇష్టం ఉన్నట్టున్నాయిలేండి, ఎందుకంటే ప్రజాస్వామ్యం బోరు కొట్టినట్లుంది. ఒకసారి నియంతృత్వం వస్తే అప్పుడు తెలుస్తుందిలేండి ఎట్లుండేది పరిస్థితి.